హాయ్ అండి, ఎగ్ ఫ్రైడ్ రైస్కి కావాల్సిన పదార్థాలు మూడు త్రీ ఎగ్స్, టమాటో, ఆనియన్స్, కరివేపాకు, పచ్చిమిరకాయలు, క్యాబేజీ, ఉప్పు, కారం, పసుపు, మిరియాలు, గరం మసాలా. ఇప్పుడు కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్నాక ఎగ్స్ ఫ్రై చేసుకోవాలండి. ఈ ఎగ్స్లో కొంచెం మిరియాల పొడి వేసుకొని షేక్ చేసుకోవాలండి. షేక్ చేసిన తర్వాత ఆయిల్లో వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఎగ్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్నాక
ఎన్ని గుడ్లు? ఎన్ని గుడ్లు?
త్రీ ఎగ్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని సపరేట్గా తీసుకోవాలి. సపరేట్గా తీసుకొని ఇలా సపరేట్ చేసుకున్నాక ఈ ఈ కళాయిలోనే కొంచెం ఆయిల్ పోసుకొని, కొంచెమేనండి, ఎక్కువ కాదు. ఆల్రెడీ మనం ఎగ్స్లో వేసాం కదా, కాబట్టి దీంట్లో కొద్దిగా సరిపోతుంది. అయితే ఏం చేయాలంటే ఇప్పుడు ఫస్ట్ పచ్చిమిరపకాయలు పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు, నెక్స్ట్ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేయాలండి. ఇట్లాగే దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. ఫస్ట్ ఆనియన్స్ బాగా ఎర్రగా వేసుకోవాలి. ఎర్రగా వేపుకున్న తర్వాత క్యాబేజీ, టమాటా అవి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగింది కదా, వేగిన తర్వాత కొంచెం టమాటాలు, అలాగే కొంచెం కట్ చేసుకున్న క్యారెట్ ముక్కలండి, అలాగే క్యాబేజీ క్యాబేజీ కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకుంటే పిల్లలు తినడానికి కొంచెం బాగుంటుందండి. కర్రీ లేకపోయినా ఎగ్ వేస్తున్నాం కదా, ఇవన్నీ వేసుకున్నామంటే కొంచెం స్పైసీగా బాగుంటుంది తినడానికి. కొంచెం వీటిని వేపుకోవాలి, దోరగా వేపుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇట్లా వేగిన దాంట్లో ఇప్పుడు కారం, ఉప్పు అన్నీ పెట్టుకున్నాం కదండి, ఇవన్నీ ఇలాగ కలిపేసేసి వేసేయచ్చు. వేసేసి ఒక నిమిషం కలుపుకోవాలి. ఇట్లా ద్వారగా వేగిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా ఎగ్స్ పెట్టుకున్నాం కదా, ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఈ ఎగ్స్ ఫ్రై చేసినవి కూడా దీంట్లో వేసేసుకోవాలండి. వేసేసుకొని ఒక నిమిషం ఇలా ఫ్రై చేసుకోవాలి.
ఇట్లా ఎగ్స్ వేసుకున్నాం కదండి, వేసేసుకున్నాక అంత ఫ్రై చేసుకున్నాం కదా, దీంట్లో రైస్ కలిపేసుకోవాలి. రైస్ మొత్తం రైస్ మనకి ఎంత కావాలో అంత పిల్లలు తినేదాన్ని బట్టి కలుపుకొని ఫ్రై చేసుకోవడమేనండి. మంచి ఇలా ఫ్రై చేయాలండి. అది కూడా కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని చక్కగా మొత్తం కింద పైన మొత్తం అన్నం అంతా ఈ కర్రీకి కలిసేలాగా ఫ్రై చేసుకోవడమేనండి. ఫ్రై చేసుకుని ఒక ఒక ఐదు నిమిషాలు అలాగా అన్నాన్ని ఫ్రై చేసి సిమ్లోనే ఉంచుకోవాలండి. హైలో పెడితే మాడిపోతుంది, స్మెల్ కూడా టేస్ట్ కూడా తగ్గిపోతుంది. కొంచెం టేస్టీగా రావాలి అంటే ఇట్లా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేస్తూ ఉండాలి. అన్నం కూడా కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయితేనే అప్పుడు ఎగ్ ఫ్రైడ్ రైస్కి ఉన్న టేస్ట్ అనేది బాగుంటుంది. పిల్లలు కూడా తినడానికి చాలా ఇష్టపడతారు. ఇలా మనం వారంలో ఒకసారి పిల్లలకి ఎప్పుడన్నా కర్రీస్ ఏమీ లేనప్పుడు ఇలా చేసి పెట్టామంటే వాళ్ళు ఎప్పుడన్నా తినడానికి ఇష్టపడతారు. బయట ఫుడ్ కన్నా మనం ఇలా ఇంట్లో చేసుకుని తిన్నామంటే బాగుంటుందండి. అయిపోయిందండి. ఇంకొక రెండు నిమిషాలు ఇంకొక రెండు నిమిషాలు ఇలా ఉంచేసుకొని ఇలా ఫ్రై చేసుకొని అంతా చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసేసుకుంటే రైస్ అయిపోయినట్టే.
Thank you for watching.